కోటిన్నర విలువైన బంగారం ఐరన్ బాక్స్లో దాచుకుని తెచ్చిన ప్రయాణికుణ్ణి అదుపులోకి తీసుకున్నారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అధికారులు. Hyderabad శంషాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఆర్జీఐఏలో మరోసారి కస్టమ్స్ అధికారులు మోసపూరిత రవాణాపై దర్యాప్తు ముమ్మరం చేశారు. కోట్ల రూపాయల విలువగల బంగారాన్ని వివిధ రకాలుగా దాచిపెట్టి దేశంలోకి తరలించేందుకు ప్రయత్నించే ప్రయాణికులపై నిరంతరం నిఘా ఉంచుతున్న అధికారులు ఈ ఉదయం చోటు చేసుకున్న తాజా ఘటనలో కోటిన్నర విలువైన బంగారాన్ని ఐరన్ బ్యాగ్స్లో దాచిపెట్టి తెచ్చిన ప్రయాణికుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. ఐరన్ బ్యాగ్స్ బరువు తేడా ఉండటంతో అనుమానం వచ్చింది. వెంటనే స్కానింగ్ చేశారు సెక్యూరిటీ సిబ్బంది. దుబాయ్ నుండి హైదరాబాద్కు వచ్చిన ప్రయాణికుడి చెక్-ఇన్ మరియు హ్యాండ్ లగేజ్ను అధికారులు సాధారణంగా స్కాన్ చేస్తుండగా, అతని బ్యాగ్లో ఉన్న ఎలక్ట్రిక్ ఐరన్ బాక్స్ అసాధారణంగా ఎక్కువ బరువుగా ఉండటం కస్టమ్స్ సిబ్బందికి అనుమానం కలిగించింది. సాధారణంగా ఇలాంటి ఐరన్ బాక్సులు 1 నుండి 1.5 కిలోల మధ్య బరువుండగా, అది దాదాపు రెట్టింపు బరువుతో కనిపించింది. వెంటనే ప్రత్యేకంగా తెరిపించి పరిశీలించిన అధికారులు ప్రయాణికుణ్ణి అడ్డుకుని ఐరన్ బాక్సును విడదీయగా, అందులో సూటిగా కనిపించకుండా ప్రత్యేకంగా కట్ చేసిన గుళికలలో బంగారం ఇంగాట్లను నింపి దాచినట్లు బయటపడింది. సుమారు 180 గ్రాముల బంగారం, దాని మార్కెట్ విలువ 1 కోటి ఉంటుందని అంచనా. స్మగ్లింగ్లో కొత్త పన్నాగాలు. విదేశాల నుంచి బంగారాన్ని దిగుమతి చేసుకునే ప్రయత్నంలో స్మగ్లర్లు కొత్త పుంతలు తొక్కుతున్నారు. ఇటీవల నెలలుగా అంతర్జాతీయ విమానాశ్రయాల్లో బంగారం స్మగ్లింగ్ పెరిగిపోతుండగా, స్మగ్లర్లు ఎలక్ట్రానిక్స్, లగేజ్ హ్యాండిల్స్, షూస్, దుస్తుల లోపలి పొరలు, బొమ్మలు వంటి విభిన్న పద్ధతుల్లో బంగారాన్ని దాచిపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఐరన్ బాక్స్లో దాచడం ఆ జాబితాలోకి చేరింది. కస్టమ్స్ అధికారుల కథనం ప్రకారం, ప్రతి చిన్న వస్తువు పైన కూడా మేం ప్రత్యేక దృష్టి పెడుతున్నాం. బరువు, ఆకారం, స్కానింగ్లో కనిపించే లోపలి నిర్మాణం పట్ల ఏదైనా అసహజత కనిపిస్తే వెంటనే విభజించి పరిశీలిస్తాం. ప్రయాణికులు ఎంత కొత్త పద్ధతులు ప్రయోగించినా నిఘా వలయం నుండి తప్పించుకోవడం కష్టం అని ఒక అధికారి తెలిపారు. ప్రయాణికుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేయటంతో బంగారం స్మగ్లింగ్ బట్టబయలైంది. స్మగ్లింగ్ ప్రయత్నించిన వ్యక్తిని కస్టమ్స్ చట్టాల ప్రకారం అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. బంగారం ఎక్కడి నుండి తెచ్చాడు, ఎవరికి అందించాల్సింది, ఈ ర్యాకెట్ వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా అనే కోణాల్లో దర్యాప్తు కొనసాగుతోంది. విమానాశ్రయాల్లో కట్టుదిట్టమైన చర్యలు పెట్టారు. బంగారం స్మగ్లింగ్ పెరిగిన నేపథ్యంలో ఆర్జీఐఏలో కస్టమ్స్ బృందాలు ప్రత్యేక నిఘా వ్యవస్థలను పెంచారు. అధునాతన స్కానర్లు, అదనపు సిబ్బంది, అనుమానాస్పద ప్రయాణికులపై ప్రొఫైలింగ్ వంటి చర్యలు అమలు చేస్తున్నారు. ఈ ఘటన మరోసారి నిరూపించింది, స్మగ్లర్లు ఎన్నో పథకాలు వేసుకున్నా కస్టమ్స్ విజిలెన్స్ను తప్పించుకోవడం కష్టమే. News desk, Spoorthi India News, Hyderabad. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.